తపస్వి కల్చరల్ ఆర్ట్స్ ఆంధ్ర నాటక కళా సమితి కొడాలి బ్రదర్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 27, 28, 29 తేదీలో ఆరు నాటికలను ప్రదర్శిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు వేముల అజ్రత్తయ్య గుప్తా తెలిపారు. బుధవారం గాంధీనగర్ వేముల అజ్రత్తయ్య కార్యాలయంలో కార్యక్రమ బ్రోచర్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 27, 28, 29 తేదీల్లో గాంధీనగర్ హనుమంతరాయ గ్రంథాలయంలో ఆరు నాటికలు, మొదటిది గురి తప్పిన వేట, రెండవది మహాప్రస్థానం, మూడవది ఇది అతని సంతకం, నాలుగవది మూల్యం, ఐదవది ఓ కాశీవాస రావయ్య, ఆరవది పేగు రాసిన శాసనం ప్రదర్శన. ఈ నాటిక పోటీలను ఎన్టీఆర్ కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. కళాభిమానులు, నాటకరంగ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన ప్రేక్షకులకు విజ్ఞప్తి చేశారు. ఈ నాటికల ప్రదర్శన సందర్భంగా కళారంగానికి చెందిన ముగ్గురు విశిష్ట వ్యక్తులను సత్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని గత ఎనిమిదేళ్లుగా నిర్విరామంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో సంస్థ ప్రధాన కార్యదర్శి జగన్నాథరావు, శ్రీనివాసరావు, ప్రభాకర్ రావు, మల్లేశ్వరరావు తదితరుల చేతుల మీదుగా ఈ బ్రోచర్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం. తపస్వి కల్చరల్ ఆర్ట్స్ ఆంధ్ర నాటక కళా సమితి కొడాలి బ్రదర్స్ ఎన్టీఆర్ కళా పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో నాటకోత్సవాల్ని విజయవాడ హనుమంతరాయ గ్రంథాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాల్ని మా సంస్థ తరఫున ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది 8వ సంవత్సరంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి రోజు ప్రముఖుల సమక్షంలోనే కాకుండా నాటకాభిమానులు విరివిగా విచ్చేసి వారందరి సమక్షంలో నాటకాలని పట్ల ఆసక్తిని రేకెత్తించాలనే ఉద్దేశంతో అటు హృద్యంగా ఇటు హాస్యంగా ఉన్నటువంటి నాటికలను ఎన్నుకొని ఈ 3 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి రోజు గురి తప్పిన వేట, మూల్యం అనేటువంటి నాటికలు, రెండో రోజు మహాప్రస్థానం, ఓ కౌశీవాస రావయ్య, మూడో రోజు ఇది అతని సంతకం, పేగురాసిన శాసనం అనేటువంటి 6 నాటికల్ని ఈ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి నాటిక కూడా చాలా చక్కగా అందరినీ అలరించే రకంగా మేము చూసి ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నాటకాలు అంతరించిపోతున్నాయనేటువంటి ఈ రోజుల్లో మరి నాటకాల పట్ల మేము ఎప్పుడు పెట్టినా కూడా విరివిగా ప్రేక్షకులు వచ్చి మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎక్కువ సంఖ్యలో హాజరై నటీనటులకి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా విజయవాడ నగరంలో నాటకాలు పుట్టినాయి అంటే అతిశయోక్తి కాదు.
అందులో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావుని గౌరవించుకుంటూ ఎప్పుడు ఆయన పేరుతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే ఆ హావభావాలు ప్రదర్శించడంలో అది చారిత్రాత్మకమైన, పౌరాణికమైన, సాంఘికమైన ఒక ప్రత్యేక ముద్రని ప్రపంచవ్యాప్తంగా వేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. అతన్ని జ్ఞాపకార్థంగా అనుకోండి, లేదా ప్రేక్షకుల్ని రంజింపజేయాలనేటువంటి సదుద్దేశం కానివ్వండి, ఒక సత్సంకల్పంతో ఈ నాటకోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ఇలాగే చేస్తున్నాం. కాబట్టి అటు ప్రేక్షకుల ఆదరణ కాకుండా ప్రభుత్వం వారు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి విన్నవించుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా నాటకాలు అంతరించిపోతున్నాయి అనేటువంటి సమాజంలో ప్రభుత్వం వారు కనుక బాసటగా ఉండి వారి యొక్క సహాయ సహకారాలు కనుక అందిస్తే తప్పనిసరిగా ఇవి దేదీప్యమానంగా ఈ నాటకాలు అనేది ముందుకు వెళుతుందని ఈ సందర్భంగా సవినయంగా ప్రభుత్వం వారికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాలకి మాకు వ్యవస్థాపక వ్యక్తిగా ఉండి మరి ప్రధాన కార్యదర్శిగా తన భుజస్కంధాల మీద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జగన్నాథరావు గారు ప్రధాన కార్యదర్శిగా, అలాగే శ్రీనివాసరావు గారు ప్రతి కార్యక్రమంలో కూడా వారు ఇన్వాల్వ్ అవుతూ చక్కగా సమన్వయం చేసుకుంటూ కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రభాకర్ గారిని వారు ఉద్యోగరీత్యా ఒక మంచి ఉద్యోగం చేసి ఇప్పుడు న్యాయవాదిగా వారు ప్రాక్టీస్ చేస్తున్నారు. వారు కూడా మాతో జత కలిసి ఈ కార్యక్రమాలకి నడుం బిగించినందుకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మల్లేశ్వరరావు గారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, కార్యక్రమం ఎవరిదైనా సరే అక్కడ నిల్చొని ఒక మంచి కార్యకర్తగా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా కొంతమంది ప్రముఖుల్ని సత్కరించాలనే ఒక అభిలాషను కూడా మేము పెట్టుకోవడం జరిగింది. ఆ విషయాన్ని మా జగన్నాథరావు గారు ఏ రోజు ఎందుకు వాళ్ళని తీసుకొస్తున్నామనే విషయాన్ని వారు తెలియజేస్తారు. కాబట్టి మీరందరూ మాకు అలా కావాల్సింది ఏంటంటే చక్కగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని జనబాహుళ్యానికి తెలియజేసి వారందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మా తపస్వి కల్చర్ ఆర్ట్స్ అనే నాటక సంస్థ గత 7 సంవత్సరాల నుంచి నందమూరి తారక రామారావు గారి పేరుతో నాటకోత్సవాలు నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం 8వ సంవత్సరం మేము నిర్వహించబట్టి ఈ నాటకోత్సవాల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది జానపద అంతర్జాతీయ కళాకారిణి అరుణ సుబ్బారావు గారు. ఆవిడ ప్యారడీ పాటలు పాడుతుంది. జానపద పాటల్లో అంతర్జాతీయ లెవెల్లో పేరు ప్రఖ్యాతులు పొందింది.
ఆవిడకి ఈ సందర్భంగా మొట్టమొదటి రోజు సన్మానం చేద్దాం నిర్ణయించాం. అలాగే రెండో రోజు ఒక ప్రముఖ రచయిత పొట్లూరు సుబ్రహ్మణ్యం గారిని, వారిది నెల్లూరు, వారికి సన్మానం చేస్తున్నాం. అలాగే మూడో రోజు గరగలు తప్పిడికల్లో ప్రావీణ్యం పొంది మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ప్రసాద్ అనే ఒక అతనికి ఆఖరి రోజు సన్మానం చేస్తున్నాం. ఈ 3 రోజులు కూడా 3 కళావేదికలు. మొట్టమొదటి కళావేదిక మొదటి రోజు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత మన విశ్వనాథ సత్యనారాయణ గారు శాస్త్రి గారి కళా ప్రాంగణంలో జరుగుతున్నది. ఇక రెండో రోజు వచ్చి స్వర్గీయ కర్ణాటక నరసింహ గారు, వారి గురించి మీ అందరికీ తెలుసు, వారి కళా ప్రాంగణం. ఇక మూడో రోజు వచ్చి ధూళిపాళ సీతారామ శాస్త్రి గారి కళా ప్రాంగణంలో ఈ ప్రోగ్రామ్స్ 3 రోజులు నిర్వహించడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా కొంచెం తోడ్పాటు ఇచ్చి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎందుకంటే మేము ఎన్నో కష్ట నష్టాలకి అన్నిటికీ టేకప్ చేస్తూ బాగా కష్ట నష్టాలన్నీ పడుతూ చేస్తుంటాం. ఇంత కష్టపడి చేసిన దానికి పబ్లిసిటీ లేకపోయేటప్పటికి ఏమవుతుందంటే చాలా పేలవంగా ఉంటుంది అది. కనుక దయచేసి మీరంతా కూడా మంచి కోఆపరేట్ చేసి అందరూ వీటిని దిగ్విజయం చేయండి చాలు.
Like, subscribe and press the bell icon for new updates.